జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల వేడుకలను స్థానిక ఆర్టీసీ కార్పొరేషన్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్రంలో ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలను ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టిందని ఆర్టీసీ ఆర్ఎంబీ రాజు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుత పరిస్థితుల్లో రోడ్డు ప్రమాదాలు జరిగి అనేక మంది మృత్యువాత పడుతున్నారని, ఇలాంటి రోడ్డు ప్రమాదాలను అరికట్టేందుకు ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టిందన్నారు. ఇలాంటి రోడ్డు ప్రమాదాలను అరికట్టాలంటే రోడ్డు భద్రతా నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని కోరారు. ప్రతి ఒక్కరూ ప్రయాణ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ప్రయాణంలో తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. ఇందులో భాగంగా స్థానిక ఆర్టీసీ రీజనల్ కార్యాలయంలో ఈ సందర్భంగా రక్తదానం శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి రక్తదానం చేసి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. అలాగే కలెక్టర్తో పాటు అనేక మంది ఆర్టీసీ సిబ్బంది, మహిళా ఉద్యోగులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో RTC deputy RM Bhupathi Reddy, deputy transport commissioner Purushottam, RTC ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
మరి జనవరి 1వ తారీఖు నుంచి ఈ మాసం మొత్తం కూడా పబ్లిక్లో, జనాల్లో ఈ రోడ్స్ యాక్సిడెంట్స్ వల్ల జరిగే అనర్థాల మీద, సేఫ్టీ డ్రైవింగ్ చేయడం వల్ల జరిగే లాభాల వల్ల ఒక అవగాహన కల్పించడం కోసము జాతీయ స్థాయిలో ఈ మాసోత్సవం జరపడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని రవాణా మంత్రి గారు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మరి ఆయన కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇప్పటికే అధికారులను దినదినము ఏ విధంగా ఎలాంటి యాక్టివిటీ చేయాలో దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది, జనాల్లో అవగాహన కలిగించడం కోసము. మరి ఆ రక్తదాన శిబిరానికి గౌరవనీయులు కలెక్టర్ గారు విచ్చేసి తను కూడా రక్తదానం చేసేసి స్ఫూర్తిదాయకంగా నిలబడి మరి రక్తదాన శిబిరాన్ని ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి రవాణా శాఖ కూడా సహకారం అందించడంతో పాటు వారు కూడా స్వయంగా పాల్గొనడం జరిగింది.